నమస్కారం, Navya News కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. వైస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ రాజీనామా. తన భవిష్యత్ కార్యాచరణ ఈ నెల 9వ తేదీన కార్యకర్తల మధ్యనే ప్రకటిస్తారని వెల్లడి. ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థులు ఎన్నికల నిబంధనలపై అవగాహన ఉండాలి. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగిన గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. ఎన్నికలు సజావుగా నిర్వహించడమే లక్ష్యం. జిల్లా వ్యాప్తంగా సాయుధ బలగాల కవాతు, చెక్పోస్టుల్లో వాహన తనిఖీలు ముమ్మరం చేశామన్న బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. వైస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ రాజీనామా చేశారు. పెద్ద ఎత్తున ఆమంచికి అభిమానుల నుంచి ఎన్నికల్లో బరిలో ఉండాలని ఒత్తిడి రావడంతో ఆమంచి సైతం ఆలోచనలో పడ్డారు. కొద్ది రోజులుగా కార్యకర్తలు తరచూ కలుస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో రాజీనామా చేసిన ఆమంచి భవిష్యత్ కార్యాచరణ ఈ నెల 9వ తేదీన కార్యకర్తల మధ్యనే ప్రకటిస్తారని వెల్లడించారు. చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ వైసీపీ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. చీరాల వైసీపీ అసెంబ్లీ టికెట్ ఆశించిన ఆమంచికి అధిష్టానం నుంచి నిరాశ ఎదురైంది. పర్చూరు వైసీపీ బాధ్యులు అధిష్టానమిచ్చే క్రమంలో చీరాల టికెట్ బీసీ అభ్యర్థికి కేటాయిస్తామని చెప్పడంతో పర్చూరు అయిష్టంగానే ఆమంచి వెళ్లారు. కానీ అధిష్టానం చీరాల అభ్యర్థిగా కరణం వెంకటేష్ కు కేటాయించడంతో అప్పటి నుంచి అధిష్టానంపై ఆమంచి గుర్రుగానే ఉన్నారు. కాగా గత కొన్ని రోజులుగా చీరాలలో కార్యకర్తల నుంచి పెద్ద ఎత్తున ఇండిపెండెంట్ గానైనా సరే ఎన్నికల్లో నిలబడాలి అనే ఒత్తిడి రావడంతో ఆమంచి సైతం ఎన్నికల్లో నిలబడేందుకు గాను సన్నాహాలు చేస్తున్నారు. అయితే స్వతంత్రంగా పోటీలో ఉంటారా లేక కాంగ్రెస్ పార్టీలో చేరతారనేది క్లారిటీ లేదు. నియోజకవర్గంలో గత కొద్ది రోజులుగా ఆమంచి స్వతంత్రంగా నిలబడతారని, కాంగ్రెస్ నుంచి బరిలో ఉన్నారనే ప్రచారం సాగుతోంది. అయితే ఏప్రిల్ 9వ తేదీన తన భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని ఆమంచి ఇప్పటికైతే తెలియజేశారు. కాగా ఆమంచి నిర్ణయంతో చీరాల నియోజకవర్గ రాజకీయాలు రసవత్తరంగా మారాయి.
బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అధ్యక్షతన గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించారు. సాధారణ ఎన్నికల్లో నామినేషన్ వేసే అభ్యర్థులు ఎన్నికల నిబంధనలపై అవగాహన ఉండాలని బాపట్ల జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అధ్యక్షతన గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ నామినేషన్ ప్రక్రియ నెల 18వ తేదీ నుంచి 25వ తేదీ వరకు కొనసాగుతుందని చెప్పారు. బాపట్ల పార్లమెంటు నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ అయినందున ఎస్సీ అభ్యర్థులు నామినేషన్లు మాత్రమే స్వీకరిస్తామన్నారు. అసెంబ్లీ నియోజకవర్గాల్లో వేమూరు నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ అయినందున ఎస్సీ అభ్యర్థుల నామినేషన్లు మాత్రమే స్వీకరిస్తామని తెలిపారు. నామినేషన్ వేసే అభ్యర్థులు సెక్యూరిటీ డిపాజిట్ కింద 25,000 డిపాజిట్ చేయాల్సి ఉండగా ఎస్సీ రిజర్వ్ అభ్యర్థులకు 50% డిపాజిట్ చేయొచ్చన్నారు. నామినేషన్ ప్రక్రియ ఉదయం 11 నుంచి సాయంత్రం 3 గంటలకు జరుగుతుందన్నారు. నామినేషన్ వేసే అభ్యర్థులు సాయంత్రం 3 గంటల్లోగా ఆర్ఓ కార్యాలయంలో ఉంటేనే అనుమతిస్తామన్నారు. నామినేషన్ సమయంలో ఆర్ఓ కార్యాలయం వద్ద సీసీ కెమెరాలు, వీడియోల నిఘా ఉంటుందన్నారు. ఈ నెల 26వ తేదీన నామినేషన్ల పరిశీలన ఉంటుందన్నారు. నామినేషన్ పత్రాల్లో పొందుపరిచిన ప్రతి అంశాన్ని అభ్యర్థులు పూరించాల్సి ఉంటుందని జిల్లా ఎన్నికల అధికారి రంజిత్ బాషా తెలిపారు. నామినేషన్ వేసే అభ్యర్థి పేరు ఓటరు జాబితాలో ఉండాలని, ఫామ్ 26 కింద అఫిడవిట్ సమర్పించాలని, 3 నెలల క్రితం తీసిన ఫోటోలు 4 నామినేషన్ను వేయొచ్చన్నారు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలు ప్రతిపాదించే అభ్యర్థులు ఫామ్ ఏ, ఫామ్ బిలు జతపరచాల్సి ఉంటుందన్నారు. కొత్త బ్యాంకు ఖాతా తెరిచిన తదుపరి ఆ ఖాతాని వినియోగించాలన్నారు. అభ్యర్థిపై క్రిమినల్ కేసులు నమోదై అవి పెండింగ్లో ఉండడం లేదా శిక్ష పడి ఉంటే అలాంటి వాటిపై టీవీ ఛానల్స్, పత్రికల్లో ప్రచురించాల్సి ఉందన్నారు. నామినేషన్ ప్రక్రియ తదుపరి అభ్యర్థులు తమకు ఏజెంట్లు నియమించుకునే అవకాశం ఉంటుందన్నారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు సీతారామయ్య, వివిధ పార్టీల నాయకులు తదితరులున్నారు.
డిఆర్ఓ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అది కంపల్సరీగా అది ఫాలో అవుతేనే మీకు నామినేషన్ మళ్ళీ ఆ ఫోటోగ్రాఫర్తో ప్రాపర్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, సో ఇది మెయిన్గా సో క్యాండిడేట్స్ నామినేషన్కి సంబంధించి సపరేట్ బ్యాంక్ నామినేషన్ సబ్మిట్ చేయొచ్చు. సో 3 తర్వాత ఎవరు వచ్చినా కూడా నామినేషన్స్ మళ్ళీ మనం తీసుకునేందుకు అవకాశం ఉండదు ఆ రోజు వరకు. సో లాస్ట్ డేట్ మీకు తెలుసు, లాస్ట్ డేట్ మనకి 25th దాకా నామినేషన్ మనం తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ డే it self 26 RO ఛాంబర్లో ఉంటాయి. Okay, anything any other thing you want nominations ఏదైనా కావచ్చు, డౌట్స్ ఉన్నాయా?
Sir, format C1, C2, C3 వచ్చేసరికి క్రిమినల్ కేసెస్.
జిల్లాలో ఎన్నికల నిర్వహణ ప్రశాంత వాతావరణంలో నిర్వహించడమే తమ లక్ష్యమని బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా బాపట్ల జిల్లా వ్యాప్తంగా పోలీసు అధికారులు, సిబ్బంది కేంద్ర సాయుధ బలగాలతో సమస్యాత్మక గ్రామాల్లో ఫ్లాగ్ మార్చ్ నిర్వహణతో పాటుగా చెక్పోస్టుల వద్ద వాహన తనిఖీలు ముమ్మరం చేసినట్టు బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ చెప్పారు. ఎన్నికల ప్రక్రియలో భాగంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ జిల్లాలో ఎన్నికల నిర్వహణ ప్రశాంత వాతావరణంలో నిర్వహించడమే తమ లక్ష్యమన్నారు. మద్యం, నగదు, ప్రజల్ని ప్రలోభాలకు గురిచేయడానికి అవకాశం ఉన్న ఇతర వస్తువులు అక్రమ రవాణాను అరికట్టడానికి నిర్వహిస్తున్న వాహన తనిఖీల్లో కూడా సాయుధ బలగాలు సైతం వినియోగిస్తామన్నారు. ముఖ్యంగా జిల్లాలో బాపట్ల రూరల్ పరిధిలోని పిట్టువారిపాలెం, చినగంజాం, చింతగుంపల్లి గ్రామం, మేదరమెట్ల, బొడ్డువారిపాలెం గ్రామాల్లో సాయుధ బలగాలతో కలిసి సివిల్ పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారన్నారు. జిల్లాలో ఎవరైనా ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినా, ఎన్నికల నియమావళి అతిక్రమించినా, ప్రజల్ని ప్రలోభాలకు గురిచేసినా వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం. చీరాల పట్టణంలోని బహుజన సమాజ్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో బాపట్ల పార్లమెంటు బీఎస్పీ అభ్యర్థి డొక్కా జగన్మోహన్ రావు మాట్లాడారు. చీరాల పట్టణంలోని బహుజన సమాజ్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో బాపట్ల పార్లమెంటు బీఎస్పీ అభ్యర్థి డొక్కా జగన్మోహన్ రావు మాట్లాడారు. 10 ఏళ్ల పాటు దేశంలో కొనసాగిన మతోన్మాద బీజేపీ ప్రభుత్వంతో ప్రజలు అల్లాడిపోయారన్నారు. ముఖ్యంగా దేశ అభివృద్ధిని పక్కనబెట్టి మతోన్మాద శక్తులు ప్రోత్సహించి పలు రాష్ట్రాల్లో మత ఘర్షణలకు దారితీసిందన్నారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేసి మనువాద రాజ్యాంగ సిద్ధాంతాలు అమలు చేయాలనే లక్ష్యంతో బీజేపీ ముందడుగు వేస్తోందన్నారు. ఇందులో భాగంగా 400 ఎంపీ సీట్ల లక్ష్యంగా పెట్టుకుని గెలిచేందుకు బీజేపీ పొత్తులో ఏపీలో బాగా వేసిందన్నారు. అంబేద్కర్ సిద్ధాంతాలను కాలరాస్తున్న బీజేపీ ప్రభుత్వానికి ఏపీలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలపటం సిగ్గుచేటన్నారు. ప్రజలు వాస్తవాలు గమనించి దేశంలో బీజేపీని, అదేవిధంగా రాష్ట్రంలో బీజేపీతో పొత్తు పెట్టుకున్న పార్టీలు, పరోక్షంగా సహకరిస్తున్న పార్టీల్ని ఓడించాలన్నారు. అంబేద్కర్ రాజ్యాంగం భవిష్యత్తు తరాలో చిరస్థాయిగా నిలిచిపోవాలంటే బీఎస్పీ గెలుపు దేశానికి అవసరమన్నారు. బాపట్ల పార్లమెంట్ ఎంపీగా పోటీ చేస్తున్న తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ అసెంబ్లీ అభ్యర్థి మార్కు రవికుమార్, ఆరోన్ తదితరులు పాల్గొన్నారు.
యొక్క మరి రిజర్వేషన్ స్థానానికి పోటీ చేస్తా ఆధిపత్య వర్గాలైనటువంటి బ్రాహ్మణులకి తొత్తుగా ఉన్నటువంటి తానేటి కృష్ణప్రసాద్కి ఆఫీసర్గా రిటైర్ అయ్యి మరి బహుజనుల కోసం చిన్ననాటి నుంచే విద్యార్థి దశలో మరి ఆయన ఎన్నో ఉద్యమాలు చేసి బహుజనుల అభివృద్ధి కోసం బహుజనుల యొక్క బాపట్ల నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నందిగం సురేష్ గారిని, అదేవిధంగా బాపట్ల పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి తానేటి
చీరాల పట్టణంలోని పేరాల ఏఆర్ఎం పాఠశాలలో ఏపీ నేషనల్ గ్రీన్ కోర్ ఆధ్వర్యంలో పర్యావరణ హిత జీవనశైలి అనే అంశాలపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకు డ్రాయింగ్, వ్యాసరచన పోటీలు నిర్వహించి ప్రధానోపాధ్యాయులు సాల్మన్ రాజ్ చేతుల మీదుగా బహుమతులు అందించారు. చీరాల పట్టణంలోని పేరాల ఏఆర్ఎం పాఠశాలలో ఏపీ నేషనల్ గ్రీన్ కోర్ ఆధ్వర్యంలో పర్యావరణ హిత జీవనశైలి అనే అంశాలపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకు డ్రాయింగ్, వ్యాసరచన పోటీలు నిర్వహించి ప్రధానోపాధ్యాయులు సాల్మన్ రాజు చేతుల మీదుగా బహుమతులు అందించారు. అనంతరం బాపట్ల జిల్లా national green corps coordinator Pavani Bhanuchandramurthy మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతని, పర్యావరణ హిత జీవనంతో ఆరోగ్యకర సమాజం ఏర్పడుతుందన్నారు. ప్రజలందరూ పర్యావరణ హిత జీవన శైలిని అలవర్చుకునేలా గ్రామస్థాయి నుంచి విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. పర్యావరణ హితానికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించి వాటి స్థానంలో గుడ్డ సంచులు వినియోగించాలన్నారు. నీటిని సంరక్షించే వ్యవసాయ పద్ధతులు పాటించాలని, అదేవిధంగా వర్షపు నీరు ఆదా చేయటం, నీటిని వృధా చేయకూడదని, విద్యుత్ పొదుపు, పారిశుద్ధ్య నిర్వహణ, తడిపొడి చెత్త వేరు చేసి ఇవ్వటం, పరిసరాల పరిశుభ్రత, స్వచ్ఛ వాయువుల కోసం ఎక్కువ చెట్లు నాటడంతో తదితర అంశాలు విధిగా పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాజేంద్ర ప్రసాద్, బాలశంకర్రావు, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్విరాన్మెంట్, పర్యావరణ కోసం జీవన శైలి అంటే మనం పర్యావరణానికి మేలు చేసే విధంగా మన యొక్క జీవన శైలిని మార్చుకోవాలి. అంటే విద్యుత్తును పొదుపు చేయడం కానీ, నీటిని పొదుపు చేయడం కానీ, మొక్కలు నాటడం కానీ, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడం కానీ, పాలిథిన్ కవర్లు వాడకపోవడం కానీ, అలాగే ఎక్కువగా మనం సైకిళ్ళు, కాలినడకను, వ్యాయామం బదులుగా ఇంటి పని చేసుకోవడం, ఇలా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం, ఎల్ఈడి బల్బ్స్ వాడడం, ఇవన్నీ కూడా మనం చిన్న చిన్న ఆలోచనలు చేయడం ద్వారా మన లైఫ్ స్టైల్ మార్చుకోవడం. ఎందుకంటే మన పర్యావరణానికి మనకు చూస్తున్న మనం మన పర్యావరణానికి జరిగినటువంటి ముప్పు మనకు కనిపిస్తూనే ఉంది. సమయానికి వర్షాలు కురవటం లేదు, ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి, గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోతూ ఉంది, అలాగే గ్లేషియర్స్ అన్నీ కూడా కరిగిపోతూ ఉన్నాయి, ధ్రువ ప్రాంతాల్లో ఉండేటువంటి మంచంతా కూడా ఊడిపోయి సముద్ర మట్టాలు పెరుగుతూ ఉన్నాయి, దీవులన్నీ మునిగిపోతూ ఉన్నాయి, సముద్ర జీవులన్నీ కూడా ప్లాస్టిక్ వ్యర్థాలు తినడం ద్వారా వాటిని ఆహారం అనుకొని భ్రమించడం ద్వారా అవి నాశనం అయిపోతూ ఉన్నాయి. అలాగే జీవ వైవిధ్యం దెబ్బతింటూ ఉంది. వీటన్నిటి కారణం ఏంటంటే మన లైఫ్ స్టైల్, పెరిగిపోతున్నటువంటి ఇండస్ట్రియలైజేషను, ఇవన్నీ కూడా కాలుష్యం, ఇవన్నీ కూడా. మరి ఇండస్ట్రీస్ పెట్టకపోతే మనకు డెవలప్మెంట్ లేదు, ఎంప్లాయ్మెంట్ లేదు.
కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులకు తగిన గుర్తింపు ఇవ్వాలని చీరాలలో పలువురు సీనియర్ నేతలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నేతలు మాట్లాడారు.
చీరాల పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అంబటి పుష్పరాజ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా చీరాల కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న పలు అంశాలపై ఆయన మాట్లాడారు. చీరాలలో మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిన వారికి నేడు కాంగ్రెస్ పార్టీ సరైన గుర్తింపు ఇవ్వకపోవడం బాధాకరంగా ఉందన్నారు. ముఖ్యంగా ఎవరు లేని సమయంలో కాంగ్రెస్ పార్టీ తరపున తనతో పాటు అనేక మంది నాయకులు పనిచేశారని గుర్తు చేశారు. అయితే నేడు సీనియర్లకు టికెట్లు ఇవ్వకపోగా కనీసం వారి అభిప్రాయాలు కూడా కాంగ్రెస్ పార్టీ పరిగణలోకి తీసుకోకపోవటం మంచి విధానం కాదన్నారు. ఇప్పటికైనా చీరాల టికెట్ విషయంలో తమలాంటి సీనియర్లకు ప్రాధాన్యత కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వరప్రసాద్, నరేందర్ రెడ్డి, ఆనంద్, జిలానీ, సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధో గతిలో ఉన్నప్పుడు, జీరోలో ఉన్నప్పుడు మరి పార్టీ జెండా నేను మోసాను. చీరాల్లో పెద్ద మీటింగ్ ఒకటి పెట్టి జేడీ శీలం గారి ద్వారా, గంట అంజిబాబు గారి ద్వారా, అలాగా ఇతర నాయకులందరూ కూడా మరి సమకూర్చి పార్టీని బలోపేతం చేయడానికి మరి నేను ఎంతగానో కృషి చేశాను. అది చీరాల ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా మరి చివరికి ఈ పార్టీ టికెట్స్ ఇచ్చే సమయానికి వస్తే మరి వేరే వ్యక్తులకు ఇవ్వడం, మరి పార్టీ నమ్ముకున్న నాలాంటి మరి నమ్మకస్తులైనటువంటి పార్టీని గౌరవం, పార్టీ మీద ఉన్న గౌరవంతో ఎటు వెళ్ళలేక మరి పార్టీలోనే కొనసాగుతున్న నాలాంటి అభ్యర్థులను పార్టీ నిర్లక్ష్యం చేయటం అనేది చాలా విచారించదగ్గ విషయం. దీనిని మరి సీనియర్ నాయకులు మరి షర్మిలా రెడ్డి గారు, అంజిబాబు గారు, అధ్యక్షులైనటువంటి అంజిబాబు గారు, మరి పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న జేడి శీలం గారు ఈ విషయాన్ని మరి సున్నిత హృదయంతో గమనిస్తారని నేను ఆశిస్తున్నాను. నాకైతే మరి చీరాల్లో ఎక్కువ పర్సెంట్ 40% SC, 40% BC, 20% మిగిలినటువంటి వర్గాల ప్రజలు ఉన్నారు. మరి నా వర్గ ప్రజలకు నేను సేవ చేయడానికి మరి ఒక హైకోర్టు అడ్వకేట్గా మరియు సామాజిక వేత్తగా నేను ఎంతో మరి ఆశపడుతూ ఉన్నాను. కాబట్టి ఇటువంటి సందర్భంలో నాలాంటి మరి పార్టీ నమ్ముకున్న వ్యక్తుల్ని దూరం చేయటం అది కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరి అది ఎంతవరకు సమంజసం అనే విషయాన్ని మీరు ఆలోచించి మరి ఈసారి ఎన్నికల్లో మరి నాలాంటి పార్టీ మీద నమ్మకం పెట్టుకున్న వంటి వ్యక్తులని వారి నమ్మకాలని మరి దుర్వినియోగం చేయటం అది ఏమాత్రం శ్రేయస్కరం కాదు.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. గోవిందరాజ స్వామివారి ఆలయంలో కోయిలాల్వార్ తిరుమంజనాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ నెల 9న ఉగాది పర్వదినం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొల్పి తోమాల, కొలువు, పంచాంగ శ్రవణం, అర్చన నిర్వహించారు. అనంతరం ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులు నీటితో శుద్ధి చేసిన అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలీగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయం అంతటా ప్రోక్షణ చేశారు. అనంతరం భక్తులను ఉదయం 9:30 నుంచి దర్శనానికి అనుమతించారు. నేటి వాతావరణ సమాచారాన్ని ఒకసారి చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. ఉదయం 7 గంటల నుంచి ఎండలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో వడగాళ్లు వీస్తున్నాయి. వీటి కారణంగా తెలంగాణలో ఉష్ణోగ్రతలు 43 డిగ్రీలు దాటేశాయి. 130 మండలాలు తీవ్ర వడగాలులు వీస్తున్నాయి. సాధారణం కంటే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తెలంగాణలో 0.5, ఏపీలో 0.9 డిగ్రీలు అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కాగా వీటికి వాతావరణ మార్పులే కారణమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. వడగాలుల నేపథ్యంలో వాతావరణ శాఖ ఏపీలో ఎల్లో అలర్ట్ జారీ చేసింది. వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలు ఒకసారి పరిశీలిద్దాం. తైవాన్లో బుధవారం ఉదయం భారీ భూకంపం సంభవించింది. 9 మంది ప్రాణాలు కోల్పోగా 900 మందికి పైగా గాయపడ్డారు. మరో 77 మంది శిథిలాల కింద చిక్కుకుపోయారు. హువాలియన్ నగరానికి నైరుతి దిశగా 18 కిలోమీటర్ల దూరంలో 35 కిలోమీటర్ల లోతున భూకంప కేంద్రాన్ని గుర్తించారు. రిక్టార్ స్కేల్పై 7.2 తీవ్రతతో భూకంపం సంభవించినట్టు తైవాన్ భూకంప పరిశీలన సంస్థ గుర్తించగా 7.4 తీవ్రతతో నమోదైనట్టు అమెరికా జియోలాజికల్ సర్వే తెలిపింది. 1999 తర్వాత తైవాన్లో సంభవించిన అతిపెద్ద భూకంపం ఇదే. భారీ భూకంపం తర్వాత 6.5 తీవ్రతతో మరో భూకంపం ప్రకంపనలు సంభవించాయి. సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఏడో రోజు చిత్తూరు జిల్లాలో కొనసాగింది. అమ్మగారిపల్లి నుంచి బయలుదేరిన ఏపీ ముఖ్యమంత్రి యాత్రకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. అమ్మగారిపల్లె నైట్ స్టే పాయింట్ దగ్గర సీఎం జగన్ను అన్నమయ్య చిత్తూరు జిల్లా వైసీపీ నేతలు కలిశారు. కుప్పానికి చెందిన సుబ్రహ్మణ్య నాయుడు, కృష్ణమూర్తి, బేతప్ప వైసీపీలో చేరారు. కుతూహలమ్మ కుమారుడు హరికృష్ణ వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. అనంతరం సీఎం జగన్ బస్సు యాత్ర ముతుకువారి పల్లెకు చేరుకుంది. దారి పొడవునా సీఎం జగన్ కు ప్రజలు ఘన స్వాగతం పలికారు. మధ్య మధ్యలో తనను కలిసేందుకు వచ్చిన వారితో మాట్లాడారు సీఎం జగన్. పెరాలసిస్ బాధితుడు ముఖేష్ కు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. దేశీయ మార్కెట్కు నయా entry level SUV urban cruiser ట్రైజర్ను పరిచయం చేసింది టొయోటా. 7.73 లక్షల ప్రారంభ ధర నుంచి 13.03 లక్షల గరిష్ట ధరతో మోడల్ విక్రయిస్తోంది. ధరలు ముంబై షోరూంకి సంబంధించినవి. సందర్భంగా Toyota Kirloskar motor deputy MD Tadashi Asujima మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రీమియం మోడళ్లకు పెరుగుతున్న డిమాండ్ దృష్టిలో పెట్టుకుని మరిన్ని మోడళ్లు ఈ విభాగంలో ప్రవేశపెట్టాలనుకుంటున్నట్టు చెప్పారు. త్వరలో పాకిస్తాన్ పర్యటనకు రానున్న న్యూజిలాండ్ జట్టుకు కొత్త కెప్టెన్ వచ్చాడు. Kiwis allrounder Michael Bracewell Pak టూర్లో బ్లాక్ కాప్స్ ను నడిపించనున్నారు. కుడికాలి మడమ గాయం కారణంగా గత ఏడాది మార్చి నుంచి ఆటకు దూరంగా ఉన్న బ్రాస్వెల్ ఇటీవలి దేశవాళీ టోర్నీలు ఆడి తిరిగి జాతీయ జట్టులోకి తిరిగొచ్చాడు. కేన్ విలియమ్సన్, మిచెల్ శాంట్నర్ వంటి కివీస్ స్టార్ ప్లేయర్లంతా ఐపీఎల్లో ఉండడం, Tim Southee, Will Young, Colin Munro వ్యక్తిగత కారణాలతో ఈ సిరీస్కు దూరంగా ఉన్నారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
వైస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ రాజీనామా. తన భవిష్యత్ కార్యాచరణ ఈ నెల 9వ తేదీన కార్యకర్తల మధ్యనే ప్రకటిస్తారని వెల్లడి. ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థులు ఎన్నికల నిబంధనలపై అవగాహన ఉండాలి. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగిన గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. ఎన్నికలు సజావుగా నిర్వహించడమే లక్ష్యం. జిల్లా వ్యాప్తంగా సాయుధ బలగాల కవాతు, చెక్పోస్టుల్లో వాహన తనిఖీలు ముమ్మరం చేశామన్న బాపట్ల జిల్లా SP Vakul Jindal. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.